శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నంలోని the handloom cloth merchants association కళ్యాణ మండపం నందు కావలి ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారి ఆధ్వర్యంలో GST 2.0పై వ్యాపారస్తులకు, స్థానిక ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పై కార్యక్రమంకు కావలి MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని GST 2.0 కరపత్రాన్ని ఆవిష్కరించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు GST సంస్కరణలో మార్పులపై దేశ ప్రజలకు, వ్యాపారస్తులకు కలిగే ప్రయోజనాలను వివరించారు. GST 2.0పై భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి MLA Shri Daggumati Venkatakrishna Reddy GST సంస్కరణలపై ధన్యవాదాలు తెలిపారు. పై కార్యక్రమంలో కావలి పట్టణ ఛాంబర్ ఆఫ్ కామర్స్ సభ్యులు, BJP రాష్ట్ర నాయకులు కందుకూరి సత్యనారాయణ, వ్యాపారస్తులు తదితరులు పాల్గొన్నారు.
కన్జ్యూమర్స్ సంబంధించినటువంటి ట్యాక్స్ విధానాల మీద అవగాహన సదస్సుని ఏర్పాటు చేసినందుకు ఛాంబర్ ఆఫ్ కామర్స్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులు వెంకటరమణయ్య గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు. అదేవిధంగా
చేసిన నెల రోజుల్లో డిక్లేర్ చేసే టైంకి ఈ సురేష్ GST account లేదు కాబట్టి ఈ అకౌంట్ని ఇంకొక కాంట్రాక్టర్కో ఇంకొక వ్యాపారస్తులకు చూపిస్తే నాకు ఇన్పుట్ వస్తుంది కదా, వాడి దగ్గర కూడా కమిషన్ వస్తుంది కదా. అంటే ఈ పరిస్థితుల వల్ల థెఫ్ట్ ఎక్కువైంది, ఈ పరిస్థితుల వల్ల సమస్యలు ఎక్కువైంది, ఈ పరిస్థితులు గాడి తప్పుతుంది వ్యవస్థ. కాబట్టి ఇది కాదు, వీలైనంత వరకు అసలు టర్నోవర్ ట్యాక్స్ వేస్తే పోతుంది కానీ ఒకప్పుడు డిస్కషన్ జరిగింది. అంటే నీ బ్యాంకులో ఎన్ని లక్షల ట్రాన్సాక్షన్ జరిగితే అన్ని లక్షలకు 1% అనుకో, అది తడిసిమోపడం ఇప్పుడు అర్థం కాదు. అందుకని అన్ని ఆలోచించినప్పుడు ప్రపంచంలో ఉండే విధి విధానాలు చూసినప్పుడు వ్యాట్ అనేది చాలా బెస్ట్. గూడ్స్ మీద సర్వీస్ చేసిన దాని మీద కలిపి గూడ్స్ సర్వీస్ ట్యాక్స్గా GSTగా దాన్ని నామకరణం చేసి 2017 జూలై 1 అనుకుంటా, బహుశా జూలై 1న మన భారతదేశానికి అందించినప్పుడు ప్రభుత్వాలన్నీ చాలా, ఎందుకంటే రాష్ట్రాలు కోల్పోయింది చాలా ట్యాక్స్లు. అంతకుముందు అన్ని సేల్ ట్యాక్స్ రూపంలో రాష్ట్రానికి వచ్చేది. ఇప్పుడు కట్టే మన GSTలో సగభాగం కేంద్రానికి, సగభాగం రాష్ట్రానికి వస్తుంది. మనం కట్టే ప్రతి ట్యాక్స్లో ఇప్పుడు 18%, 5%గా రెండింటిగా నామకరణం చేస్తే 18లో 9% ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి స్ట్రైట్ గా వస్తుంది, 9% కేంద్ర ప్రభుత్వానికి ఇస్తే కేంద్ర ప్రభుత్వం 3 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి మళ్ళీ ఆ ఫండ్ని వీలైనంత వరకు రాష్ట్రానికి ఎంతో కొంత భాగాన్ని అందిస్తున్నాయి. రాష్ట్రాలు కూడా ఈరోజు సస్టైన్ రాబట్టే ఈ రోజున సంవత్సరం నెలకి 2 లక్షల చిల్లర కోట్లు ఈరోజు GST రూపంలో వస్తుందంటే కారణం మన ప్రజలందరూ కూడా పర్చేసింగ్ కెపాసిటీ పెరిగింది. ప్రజలందరూ కూడా వ్యాపారం అంటే రోజువారీ వస్తువుల మీద ఒకప్పుడు 2 షర్ట్లు ఉంటే సరిపోయేది, ఇప్పుడు ఇంట్లో 50 షర్ట్లు, 2 సెల్ ఫోన్లు, 2 బెడ్రూమ్కి ఒక టీవీ, ఇట్లా ఎన్ని కొనడం మన పర్చేసింగ్ కెపాసిటీ పెరిగినప్పుడు ఆ పర్చేసింగ్ కెపాసిటీ వల్ల ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది. ప్రభుత్వం బిజినెస్ చేయదు, మనం ఇచ్చినట్టు ట్యాక్స్ రూపంలో వచ్చిన దండినటువంటిది ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో వచ్చేది సెంట్రల్ గవర్నమెంట్కి అయితే, GST రూపంలో వచ్చేది ఇద్దరికి వస్తే సేల్ ట్యాక్స్, సారీ సేల్ ట్యాక్స్ అనేది లేదు ఇప్పుడు, వ్యాట్ రూపంలో వచ్చేది అంటే ఎక్సైజ్ అంటే మనకు అమ్మే లిక్కర్ మీద కావచ్చు, లేదంటే సిగరెట్ల మీద కావచ్చు, లేదంటే డీజిల్ పెట్రోల్ మీద. ఇందాక అన్నగారు చెప్పినట్టు పెట్రోల్ డీజిల్ మీద కూడా GST పెడితే ప్రభుత్వాలు వెనక్కి పోవాలి, బ్యాంకులకు అప్పుల కాడికి పోవాలి. ఎందుకంటే GST అనేది గూడ్స్ రా మెటీరియల్, భూమిలో ఉన్నటువంటి ఒక సున్నపు గన్ని తీసే కాడి నుంచి కొన్నదాన్ని లారీ ఎక్కించిన కాడి ఒక అదే దాన్ని ట్రాన్స్ఫర్ అయి సిమెంట్ ఫ్యాక్టరీకి వెళ్ళి అక్కడ సిమెంట్గా తయారై మన బ్యాగులుగా తయారై దాన్ని కావాలని తీసుకొచ్చి లాకర్లో కొన్నటువంటి వాడి దగ్గరే ట్యాక్స్ తీసుకుంటున్నారు. మధ్యలో ఎవరి మీద ట్యాక్స్ వేయటం లేదు. మొదట కొనుక్కున్నోడి దగ్గర ట్యాక్స్ లాస్ట్ వాడు కడుతున్నాడు. ఇక్కడ ఎవరు వ్యాపారస్తులు ఎవరు కట్టలేదు. అదే డీజిల్.